నమస్తే Chari sir. Ravikoti Shekhar Chandra, thank you sir. Vamshi Pothuganti, hi Chari sir. Pratyusha hi. So Lakshman sir, hi sir, good evening everyone. So ఒకసారి ఎలా ఉన్నారు అందరూ? సో అందరూ బాగున్నారా? సో కింద మన నెంబర్ వస్తుందా? రావట్లేగా, వచ్చిందా? ఓకే, క్లియర్ అవపడుతుందా? సో కింద నెంబర్ కూడా ఉన్నది. సో మీరు ఏమేం చార్జ్ చేస్తున్నారో చూస్తున్నా. సార్ స్ట్రే రౌండ్ ఉంటుందా మోహన్ గారు? సార్ ఉంటుంది. సో తప్పకుండా స్ట్రే రౌండ్ ఉంటుంది.
సో అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో counciling అయిపోయింది. సో చాలా చాలా ఇష్యూస్ని మనం మాట్లాడాము. సో ఇప్పుడు what next అనే దాని మీద ఉన్నది. సో ఒక రెండు వీడియోలు ర్యాగింగ్ మీద చేసినాము. సో ఇంకా కొన్ని వీడియోలు సో యాభై మంది దాటితే మాట్లాడదామని చూస్తున్నా. యాభై మంది దాటలేదు. సో మీ మెసేజ్లు ఏమున్నాయి? చాట్ చేయాలి, మీరు ఏం అడగాలనుకుంటున్నారో జస్ట్ చిట్ చాటే, సో క్యాజువలే. సో మీరు ఏమైనా అడగాలని అనుకుంటే, ఏమైనా మాట్లాడాలని అనుకుంటే సో డిస్కస్ చేద్దాం అనేదే ఈ లైవ్, పర్టికులర్ ఏం కాదు. సో ఒకసారి వినండిగా. ఫస్ట్ వాయిస్ వస్తుందా? విన్న వాళ్ళు వాయిస్ క్లారిటీ ఉందా ఒకసారి మెసేజ్ చేయండి. వాయిస్ క్లారిటీ ఉందా? ఓ వినపడట్లేదా? Yes sir. Sir fourth round ఉంటుందా? Yes sir, okay sir, okay sir, yes sir, yes sir. Voice okay sir, voice okay sir, okay sir, okay sir, okay sir, okay sir, okay, thank you. So ఒకసారి సో థర్డ్ రౌండ్ అయిపోయింది. ఇదే మాపప్ రౌండ్ అన్నాం. సో ఎవరెవరికైతే థర్డ్ రౌండ్లో బీ క్యాట్ కూడా ఈరోజు త్రీ పిఎం తోటి రిపోర్టింగ్ అయిపోయింది. సో ఇక స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుందా అని అంటే వెరీ లిటిల్ బిట్ అని చెప్పొచ్చు. స్ట్రే వేకెన్సీ రౌండ్ అనేది చాలా ఈ క్వాలిటీ కరెక్టే ఉందా?
ఓకే, స్ట్రే వేకెన్సీ రౌండ్లో మేము అప్లై చేయవచ్చా సార్, చాలా సీట్లు ఉన్నాయట అంటే స్ట్రే వేకెన్సీ రౌండ్లో చాలా తక్కువ సీట్లు ఉంటాయి. అంటే మీరు నెక్స్ట్ నెంబర్ అయితే ఏమన్నా అవకాశం, అది మీ మీ రిజర్వేషన్లల్లో, అంతకు మించి పెద్దగా తేడాలు అయితే ఏముండవు. సో దాన్నే మీరు ఫస్ట్ గమనించాలి. So stray vacancy round rules మొన్న ఒకటి వాట్సాప్లో పెట్టాము. కేఎన్ఆర్యుహెచ్ఎస్ స్ట్రే వేకెన్సీ రౌండ్స్ ఎట్లుంటాయి అనేది నెక్స్ట్ మనం చెప్తాం వచ్చాక. So all India quota stray vacancy round అయిపోయిన తర్వాత కేఎన్ఆర్యుహెచ్ఎస్ స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. ఇది ఒకటి. నెక్స్ట్ కొన్ని కాలేజీలు ఇంకా స్టార్ట్ కాలేదు. కొన్ని కాలేజీలు ఆల్రెడీ ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, నెలకు వచ్చినాయి స్టార్ట్ అయ్యి. అది మంచిర్యాల కావచ్చు, గద్వాల కావచ్చు, ఇంకా జగిత్యాల, ఇట్లా కొన్ని కాలేజీలు స్టార్ట్ కాలే, అవి కూడా ఈ వారంలో స్టార్ట్ అవుతున్నాయి. సో స్టార్ట్ కాలేదు కదా అని పెద్దగా టెన్షన్ పడేది ఏం లేదు, వాళ్ళు స్టార్ట్ చేస్తారు, సెలవు చెప్తారు, అన్నీ జరుగుతాయి. So there is no doubt at all. Especially మొత్తం చదువు అయిపోయినట్టుగా ఇప్పుడే ఆగమాగం కావాల్సిన అవసరం ఏం లేదు. చాలామంది పిల్లలు, పేరెంట్స్ పేరెంట్స్ బాగా చదువుతున్నారు నాకు తెలిసి. క్వశ్చన్ పేపర్, మోడల్ పేపర్ అడుగుతున్నారు, ఎన్ని మార్కులకి ఎగ్జామ్ అడుగుతున్నారు, పేపర్ ప్యాటర్న్ అడుగుతున్నారు. వాస్తవానికి ఏ కాలేజీలోనైనా స్టూడెంట్కి ఇవన్నీ వాళ్ళు చెప్తారు. ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, సిలబస్ కావచ్చు, బుక్స్ కావచ్చు, ప్రాక్టికల్ కావచ్చు, ఇవన్నీ మనమే చదివితే కష్టం. కొంచెం పిల్లగాళ్ళని తెలుసుకొనియాలి, వాళ్ళను కూడా. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం చదవాలి, వాళ్ళకి ఏం బుక్స్ కొనుక్కోవాలి, ఎట్లా చదవాలి, వాళ్ళ ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది, అది ఎన్ని మార్కులకు వస్తుంది, ప్రాక్టికల్స్ ఎలా ఉంటాయి, ప్రాక్టికల్ ఎన్ని మార్కులకు ఉంటుంది, ఇది వాళ్ళని తెలుసుకొనియాలి. వాళ్ళు ఇదివరకు లెక్క ఏదో రెండో తరగతి, మూడో తరగతి, ఐదో తరగతిలో లేరు. వాళ్ళు కాబోయే ఎంబీబీఎస్ డాక్టర్లు. వాళ్ళ ఎగ్జామ్ ప్యాటర్న్ వాళ్ళు చదువుకోండి. మనమే గ్రూపులల్లో ఎగ్జామ్ ఎట్లుంటుంది, ప్రాక్టికల్స్ ఎట్లా జరుగుతాయి, ఎన్ని పేపర్లు ఉంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే పేరెంట్స్ జాగ్రత్త అవసరమే కానీ ఇంత ఆతృత అవసరం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కాలేజీలో ప్రతి టీచరు వాళ్ళకి ఈ మాత్రం చెప్తారు చదువు.
వాళ్ళు ఏదన్నా మనల్ని అడిషనల్గా ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు దాదాపు అసలు జనరల్గా పేరెంట్స్ని అడగరు, ఎందుకంటే అది మనకు అవుట్ ఆఫ్ నాలెడ్జే, వాళ్ళ నాలెడ్జ్లోనే చదువు ఉంటుంది మొత్తం. వాళ్ళు కాలేజీలో నేర్చుకుంటారు, ఆన్లైన్లో నేర్చుకుంటారు. కాబట్టి జైన్ చేయడం, ఏమైనా కావాలంటే కొనియడం, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాటి మీద మాట్లాడడం మన బాధ్యత. అంటే వాళ్ళు ప్రశాంతంగా చదువుకునే వాతావరణాన్ని కల్పించడం మన బాధ్యత. కానీ ఇక మనమే ఇది చదువు అది చదువు, చిన్నపిల్లల కనుక ట్యూషన్ పెట్టినట్టు అవకాశం ఉంటే మీరు ట్యూషన్ కూడా పెడతట్టున్నారు నాకు తెలిసి. చాలామంది ఒక ట్యూషన్ సార్ ఉండి నేను ట్యూషన్ చెప్తానంటే సాయంత్రం సిక్స్ టు ఎయిట్ ట్యూషన్ కూడా పంపిత్తట్టే ఉన్నారు కొంతమంది పేరెంట్స్. మంచిదే మీ కేరింగ్ అని, ఇంకా ఈ లెవెల్గా వద్దు ఏమో అని అనిపిస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి. సో ఓ యాకూబ్ సార్ అదే పెట్టిరు మళ్ళీ, ర్యాగింగ్ గాంధీ మెడికల్ కాలేజీలో చేస్తూ ఉన్నారు sir, full clarity, thank you so much sir. Good afternoon sir, management కోటాలో బ్యాంక్ గ్యారంటీ గురించి మాట్లాడండి. Yes sir, Vamshi Pothuganti, okay sir, thank you sir. So who are eligible for appearing stray vacancy round? So stray vacancy రౌండ్కి ఇప్పటి వరకు సీట్ రాని వాళ్ళు, మెడికల్లో ఎంబీబీఎస్ బీడిఎస్ సీట్ రాని వాళ్ళు, అది ఎం ఏ క్యాట్ కావచ్చు, బి క్యాట్ కావచ్చు, సి క్యాట్ కావచ్చు, సీట్ రాకుండా లైవ్లో ఉన్నవాళ్ళు, లైవ్లో ఇన్ the sense అన్ని రౌండ్లలో అప్లై చేస్తూ వచ్చిన వాళ్ళు, ఫ్రీ ఎగ్జిట్ అవుతున్న వాళ్ళు కాదు, మధ్యలోనే ఎగ్జిట్ అయిన వాళ్ళు కాదు, మధ్యలో ఏదన్నా రౌండ్కు ఆప్షన్స్ పెట్టని వాళ్ళు కాదు, అట్లాంటి వాళ్ళు కాకుండా ప్రతి రౌండ్కు ఆప్షన్స్ పెట్టుకుంటా వచ్చి ఇప్పటి వరకు సీట్ రాకుండా ఉన్న వాళ్ళు ఫ్రీ ఎగ్జిట్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఇది ఫ్రీ ఎగ్జిట్ గురించి, సారీ స్ట్రే వేకెన్సీ రౌండ్ గురించి. సో వాళ్ళు మాత్రమే స్ట్రే వేకెన్సీ రౌండ్కు ఎలిజిబుల్ అవుతారు. సో ఇది ఒకటి. ఇక నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ చెప్తాను. చూస్తున్న వాళ్ళలో చాలామందికి ఎంబీబీఎస్ సీట్లు వచ్చి ఉంటాయి. ఎవరైతే ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయో, ఎంబీబీఎస్ కావచ్చు, బీడిఎస్ కావచ్చు, ఎంబీబీఎస్ are BDS are ఇంకేదైనా మెడికల్ సీటు వచ్చి మీ బుక్స్ ఏది, మీ neet ప్రిపరేషన్లో ఉన్న బుక్స్ neet ప్రిపరేషన్లో ఉన్న బుక్స్ని మనం ఇవ్వాలి అని అనుకున్నాం, ఎవరికో ఒకరికి డొనేట్ చేద్దాము అని అనుకున్నాం. సో ఆ డొనేషన్ గురించి ఇప్పుడు నేను డిస్కస్ చేస్తున్నాను. సో అది నెక్స్ట్ సండే ఆ ప్రోగ్రాం పెట్టుకుందాం. సో ఒక వెన్యూ చెప్పి ఎంతమంది అయితే ఇవ్వగలుగుతారో వాళ్ళు, ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళు వచ్చే విధంగా నెక్స్ట్ సండే మనం ప్లాన్ చేస్తున్నాం. సో ఇది అసోసియేషన్లో డిస్కస్ చేసి దీని ఫుల్ క్లారిటీ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ సండే ఎలా ఉంటుంది ఏందనే దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరెవరైతే సీట్లు వచ్చాయో వాళ్ళందరూ కూడా మీ బుక్స్ని మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చే అవకాశం ఉంటే ఇవ్వండి. లేదు సార్ ఎవరికన్నా ఇద్దాం సార్ బీద పిల్లలకి అంటే, లేదా బీద పిల్లలు కావచ్చు, సిన్సియర్ పిల్లలు కావచ్చు, ఎవరైనా బుక్స్ లేని పిల్లలు కావచ్చు, ఎవరి దగ్గర మెటీరియల్ తక్కువ ఉన్న పిల్లలు కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ కాలేజీలో కావచ్చు, మనకి ఎన్ని వస్తాయో దాన్ని బట్టి. సపోజ్ ఒక కాలేజీ మహబూబ్ నగర్ దగ్గర గద్వాల దగ్గర ఒక కాలేజీ వాళ్ళు అడిగారు. సో ఆ కాలేజీలో టాపర్ బ్యాచ్ ఉందంట, neet ప్రిపేర్ అవుతున్నారు, కనీసం ఒక పది సెట్లు ఉన్నా కూడా మాకు ఇవ్వండి అన్నారు. సో ఇది ఒక ఆప్షన్. ఒక ఓం ప్రకాష్ అనే సార్ మాట్లాడారు. సో వాళ్ళ జిల్లా నుండి వాళ్ళకి తెలిసిన ప్రిన్సిపల్ మేడం ఉన్నారు. సో ఒక అవకాశం ఉంటే ఇది ఇద్దాం సార్ అని అన్నారు. సో దాన్ని అవసరమైతే మనమే బుక్స్ పట్టుకొని పోయి ఆ పిల్లలకి ఇచ్చి ఒక ప్రోగ్రామ్ చేసి మోటివేట్ చేసి వద్దాం. లా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది పేపరు ఏంది మనందరికీ అవగాహన వచ్చేసింది, దాన్ని చెప్పొద్దాం. సో ఒక పది అయితే ఇటు, నెక్స్ట్ ఇంకొక పది ఇంకొకడికి మనకు, లేదా ఇంకో ఆ రోజే ఎవరైనా పేరెంట్స్ వచ్చి మా పిల్లలు ఇంటి దగ్గర చదువుతున్నారు సార్, సో సీనియర్ల బుక్స్ ఏమన్నా ఇవ్వండి అని అంటే సో ఆ విధంగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో ఈ మొత్తాన్ని కూడా నెక్స్ట్ సండేకి ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని ఒక నిర్ణయానికి అయితే వచ్చాం. సో వస్తున్నాను. సో దాన్ని మిగతా విషయాలు కూడా అప్డేట్స్ అన్నీ కూడా మీకు రేపెల్లుండో ఇస్తాం. మ్యాక్సిమం నెక్స్ట్ సండే మీరు ఒక ప్రిపరేషన్లో ఉండండి. సో అది బుక్స్ ఎవరెవరైతే కావాలనుకున్నా లేదా ఎవరెవరైతే ఇవ్వాలనుకున్నా, సో మనందరం ఒక వెన్యూలో కలిసి ఈ బుక్స్ ఇచ్చే కార్యక్రమాన్ని చేద్దాం. ఎందుకంటే విద్యాదానం చాలా గొప్పది. సో మన పుస్తకాలు వృధా కాకుండా ఇంకొకరికి సాయం చేయడం అనేది చాలా మంచి ఆలోచన. సో ఎవరైనా కూడా మీ పుస్తకాలను, ఎందుకంటే ఇక మీ దగ్గర ఇవి ఉపయోగపడవు, ఇక నెక్స్ట్ ఇయర్ సిలబస్ మారవచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. కాబట్టి ఈ బుక్స్ని త్వరితగతిన మరొకరికి ఇచ్చే విధంగా ప్లాన్ చేసే కార్యక్రమం. సో దీంట్లో మీరు ఎక్కువ మంది పార్టిసిపేట్ అవుతారని అనుకుంటున్నాం.
సో పూర్ ఫ్యామిలీ వాళ్ళకి సార్, సో ఎట్లా సాధ్యమైతే అట్లా ఇద్దాం. సో పలానోళ్ళకే పర్టికులర్ అని మనకేం లేదు. కొన్ని గవర్నమెంట్ కాలేజీలల్లో అఫీషియల్గా ఒక కలెక్టర్ ద్వారానో ఆ జిల్లా ఆఫీసర్ ద్వారానో ఇస్తే మనకు మంచి రెప్యుటేషన్ కూడా ఉంటుంది, మనకు ఒక మనం అట్లా చేస్తున్నాం అనే గుర్తింపు కూడా వస్తుంది. ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం కొంచెం రెప్యుటేషన్ కూడా అంటే గుర్తింపును కూడా కలిగి ఉండాలి, తెచ్చుకోవాలి కూడా. ఎందుకంటే మనది కొత్త అసోసియేషను, మొన్న మొన్ననే పుట్టి నాలుగు నెలలే అవుతుంది, కానీ అద్భుతంగా ఇప్పటికే పనిచేస్తున్నాం. ఇంకా చాలా మంచి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. సో దాంట్లో భాగంగా ఆ కార్యక్రమాన్ని మనం చేద్దాం. సో మీరందరూ కూడా దానికి సహకరించాలి. Imran A I G sir, good evening, నమస్తే సార్. సో ఇది మరొక అంశం. నెక్స్ట్ నెక్స్ట్ ఈరోజు స్టేట్ అసోసియేషన్ మీటింగ్ జరిగింది. దాంట్లో నెక్స్ట్ సండే వరకు ఆల్ కాలేజెస్ నుండి ప్రతి సండే నుండి ప్రతి ఈ సండే వరకు ప్రతి కాలేజీ నుండి ఒక్కొక్క కాలేజ్ ఒక్కొక్క మెడికల్ కాలేజీ నుండి ఏడుగురు సభ్యులతోటి ఏడుగురు పేరెంట్స్ తోటి ఒక కమిటీ వేయాలి. ఎందుకంటే ప్రతి కాలేజీ నుండి మనకు రిప్రజెంటేటివ్స్ అవసరం. ప్రతి కాలేజీలో ఏం జరుగుతుందో తెలవాలి, మనం ఆడ ప్రిన్సిపల్కి తెలవాలి. So at the same time ఆ కాలేజీ ప్లస్ ఆ పరిస్థితులు ఆడ పేరెంట్స్గా మనం ఉండాలి. ఆడ పోలీస్ స్టేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే, అంటే ఐదు సంవత్సరాలు మన పిల్లలు ఉంటారు కాబట్టి ఏ ప్రాబ్లం ఎలా వస్తుందో తెలియదు కాబట్టి సో కంపల్సరీ ఒక ఏడుగురితోటి ఒక ప్రతి కాలేజీలో పేరెంట్స్ ఉంటే మంచిది. ఎందుకనంటే సపోజ్ వంద సీట్లు ఉంటే ఆ కాలేజీలో ఈ సంవత్సరం వంద మంది పేరెంట్స్ ఉన్నారు, ఈ కాలేజీ నాలుగు సంవత్సరాలు అనుకోండి, అంటే నాలుగు వందల మంది పేరెంట్స్ ఉంటారు. సో నాలుగు వందల మంది పేరెంట్స్ తరపున ఒక ఏడుగురు రిప్రజెంట్ చేయడం అనేది చాలా అవసరం. ఇది చాలా ముఖ్యమైన పని. సో కాబట్టి దీనికి జిల్లా బాధ్యులు గతంలో ఉన్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి బాధ్యతలు ఒప్పచెప్పడం జరిగింది. ఏడుగురి ఒక్కొక్క కాలేజీ నుండి ఏడుగురిని రిప్రజెంటేటివ్గా తీసుకోవాలి. సమస్యల్ని మనం రాష్ట్ర స్థాయిలో కూడా పరిష్కరించాలి, కాలేజ్ స్థాయిలో పరిష్కరించాలి, జిల్లా స్థాయిలో పరిష్కరించాలి. మన పిల్లలకు అండగా ఉండాలి. కానీ ఓవర్గా ఏ మా పేరెంట్స్ ఉన్నారు ఏం కాదులే అని విచ్చలవిడి చేసే ప్రయత్నం చేయకూడదు. వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. సో మనం ఒక పైన ఒక ఎన్వలప్ కవర్ లాగా, ఓ గొడుగులాగా వాళ్ళకు పర్సూ చేస్తూ, ఓ సూపర్విజన్ లాగా, ఓ వాచ్ డాగ్ లాగా మన ప్రయత్నాలు మనం చేయాలనేదే దీని ఉద్దేశం. సో దీన్ని ఎవరు కూడా ఇంకో రకంగా ఆలోచించకూడదు. సో ఈ అసోసియేషన్ వల్ల ఇప్పటికే చాలా చాలా మంచి పనులు జరిగాయి. అది లబ్ధి పొందిన వాళ్ళకు తెలుసు, చేసిన వాళ్ళకు తెలుసు, కష్టపడుతున్న వాళ్ళకు తెలుసు. సో చాలామంది తెలుసుకుంటున్నారు కూడా. So it's a great work. దీన్ని ఇంకా కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సో చంద్రశేఖర్ సార్ ఏమన్నారు, empty long notes books also can we get. So ఎవరెవరైతే ఏమేమి ఇవ్వగలుగుతారో వాటికి సంబంధించి నెక్స్ట్ సండే మన ప్రోగ్రామ్. సో నెక్స్ట్ సండే వరకు ఇది కూడా ఓ కంప్లీట్ చేయాలని అనుకున్నారు. ఇది ప్రతి కాలేజీ నుండి ఒక ఏడుగురు రిప్రజెంటేటివ్స్ ఉండే విధంగా. సో మనకు అరవై రెండు కాలేజీలు, అరవై ఐదు కాలేజీలు ఉన్నాయి కదా. సో ఎన్ని ఉన్నాయి మీకు కూడా తెలుసుగా. ఆ కాలేజీలు అన్నింటిలో నుండి రిప్రజెంటేటివ్స్ ఉండి సో అందరు కలిసి మాట్లాడుకునే విధంగా ఒక ప్రోగ్రామ్ నెక్స్ట్ సండేకే ప్లాన్ చేసే ఆలోచన ఉంది. సో ఇది మరొకటి. సో ఇక రిమైనింగ్ ఏమైనా ఉంటే నేను రేపు మీకు అప్డేట్ చేస్తాను. ఎస్పెషల్లీ బాగా గుర్తుపెట్టుకోండి, కాలేజీ రిప్రజెంటేటివ్స్ ఎవరెవరు ఉండాలి ఏందనే దాన్ని రేపు ఎవరెవరికి పేర్లు ఇవ్వాలి ఏందనే దాన్ని షేర్ చేయడం జరుగుతుంది. ఏ జిల్లాలో ఎవరు ఉండాలి అనేది దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా రేపు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వారంలో ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది, ఎందుకంటే ఇప్పటికే నేను మూడు సార్లు చెప్పాను, చాలామంది నాకు నేమ్స్ కూడా ఇచ్చారు. సో అది కూడా నేను మొత్తం నోట్ చేసుకున్నా. సో బట్ ఏది చేసినా కొంచెం పగడ్బందీగా ఉండాలనే దానికోసం, ఎందుకంటే రిప్రజెంటేటివ్ అనేది స్టేట్ బాడీకి, జిల్లా బాడీకి కనెక్టివిటీ ప్లస్ రిజిస్ట్రేషన్స్, మనకు ఐడెంటిటీ, ఇవన్నీ చాలా డిస్కషన్స్ అయ్యాయి ఇవాళ. సో వాటి మీద నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఓకే, సో సో కాలేజీలో కమిటీ ఎలా వేస్తారనేది రేపు, అంటే జిల్లా కమిటీలు ఆల్రెడీ జిల్లాకు ఒక ఇద్దరిని మనం సెలెక్ట్ చేసి పెట్టాం జిల్లా కమిటీలు. సో అది ఏ జిల్లాలో ఎవరెవరు ఉన్నారో మనం చెప్తాం. సో వాళ్ళు ఏ ఏ కాలేజీలో ఎలా తీసుకుంటారు, ఎలా తీసుకోవాలి ఏందనేది ఎవరిని కలవాలని చెప్తాం. సో వాళ్ళు ఎందుకంటే స్టేట్ బాడీలో ఇప్పుడు నేనే అరవై కాలేజీలు అన్ని కాలేజీలు తిరిగి మీకు ఇది మీకు ఇది అని చెప్పడం అనేది సాధ్యం కాదు కాబట్టి కొంచెం వర్క్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో ఆ డిస్ట్రిబ్యూషన్లో జిల్లా కమిటీలో ప్రతి జిల్లాకి ఏడెనిమిది కాలేజీలే కాబట్టి సో వాళ్ళు కాలేజీకి ఒక ఇద్దరిని ముందుగా సెలెక్ట్ చేసుకొని ఆ ఇద్దరికి మిగతా ఐదుగురిని యాక్టివేట్ చేసుకునే విధంగా ప్లాన్ చేస్తారు. అంటే వర్క్ డిస్ట్రిబ్యూషను ఎక్కడికెక్కడ గ్యాదరింగ్ చేసుకుంటే మనకు చాలా సింపుల్ వర్క్ అయ్యే అవకాశం ఉంటుంది, మన స్ట్రెంగ్త్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో అలా చేస్తారు. సో రమణ సార్ గారు, సో ఇది సో జిల్లా కమిటీలు ఆల్రెడీ జిల్లాకి ఇద్దరిని మనం గతంలోనే తీసుకున్నాము. సో ఆ ఇద్దరు ఎవరు ఏంది ఎట్లా అప్రోచ్ కావాలి ఏందనే దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో అక్కడ నుండి కమిటీలు స్టార్ట్ అవుతాయి. ఓకే, సో ఇంకా ఎనీ డౌట్స్, ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్, నా నెంబర్ అవుపడుతుంది కదా, ఏమన్నా ఒకటి రెండు కాల్స్ మాట్లాడదాం, ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఫోన్ కూడా చేయొచ్చు.
ఓకే, క్లియరా? స్టాప్ చేయొచ్చా లైవ్? వింటున్నారుగా? హలో
సార్ నమస్కారం అండి.
సార్, నమస్తే సార్.
సార్
సార్ నమస్తే సార్, చెప్పండి
నా పేరు నాగేశ్వరరావు సార్,
సార్. సార్ నమస్కారం, ఎక్కడి నుండి sir?
Alwal Bhudev Nagar.
Sir
Alwal Bhudev Nagar.
Sir sir చెప్పండి సార్. అల్వాల్, ఓకే.
ఆ, లాకారాజేశ్వరి ఇంతకుముందు ఇచ్చాం కదండి డొనేట్. లాకారాజేశ్వరి
సార్ సార్
రైట్. రెండు సెట్లు ఉన్నాయి నీటు.
సార్
ఆ బుక్స్ ఎలా ఎవరు వస్తారు ఏంటి చెప్తే ఇస్తారు సార్.
సార్ అయితే నెక్స్ట్ సండే మనం ఒక ప్లేస్ చెప్తున్నాం సార్, అందరినీ ఆడికే రమ్మని, మనం మీట్ అయిదామని.
ఉమ్.
ఎందుకంటే నేను అందరి దగ్గరికి పోయి తీసుకోలేను కదా.
పర్లే పర్లే చెప్పండి, ఆ లొకేషన్ వచ్చేస్తాను.
ఆ లొకేషన్ను నేను రేపు ఎల్లుండిలో అన్నిట్లో షేర్ చేస్తా సార్.
ఓకే గురుగారు.
ఆ లొకేషన్లు అందరం కలిసి ఒక దగ్గర కలెక్ట్ చేసి వాటిని డిస్ట్రిబ్యూట్ ఎట్లా చేయాలని డిస్కస్ చేసి, కొంతమంది ఏమో ఆ రోజు ఎవరైనా పేరెంట్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి ఇద్దాము, కొన్ని ఏమో గవర్నమెంట్ స్కూళ్ళకి ఇద్దాం సార్.
ఉమ్. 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 అలాగే సార్, మంచిది సార్. అందుకే మీరు ఆ లొకేషన్ షేర్ చేయండి, నేను తీసుకొస్తాను.
నెక్స్ట్ నెక్స్ట్ సండే కలుద్దాం సార్ మనం.
అలాగే sir, right, thank you sir.
Okay sir, thank you sir, thank you, right, thank you.
Right.
Hello sir, good evening.
Sir good evening sir. Sir live ఉన్నారా సార్ మీరు ఇప్పుడు?
అవును సార్.
ఆ సార్ ఏం లేదు, మా అబ్బాయికి అదే జిఎంసి మెదక్లో వచ్చింది సార్. అయితే ఇంకా క్లాసులు స్టార్ట్ కాలేదు, ఆన్లైన్ ఏం పెట్టింది సార్. ఇప్పుడు ఏమైనా సిలబస్ సార్ సార్
సార్ సార్ sir చెప్పండి
అదే అదే ఆన్లైన్లో రేపటికెళ్ళి ఆన్లైన్ క్లాసులు అని చెప్తున్నారు
సార్. ఒక ఒక వన్ వీక్ ఉంటుంది జనరల్గా. మెదక్ కాలేజీలో స్టార్ట్ కాలేదు నాకు తెలుసు అది.
సార్. సార్
మెదక్లో, గద్వాల్లో, మంచిర్యాల్లో, జగిత్యాల్లో స్టార్ట్ కాలేదు. కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవుతుంది సార్.
నేను నేను గవర్నమెంట్ టీచర్ సార్. ఒకవేళ నాకేమన్నా మీ మన పేరెంట్ కమిటీలో ఏమైనా బాధ్యత అప్పగిస్తే కూడా కొద్దిగా నిర్వర్తించడానికి రెడీగా ఉన్నా సార్ నేను.
Sir sir thank you, thank you. మీకు కంపల్సరీ రేపు అంటే ఒక్కొక్క జిల్లాకి, ఎందుకంటే అందరినీ స్టేట్లో ఉన్న మనమే పోయి కమిటీలు వేయలేం కాబట్టి ప్రతి జిల్లాకు బాధ్యతలు ఇచ్చినాం సార్.
సార్
అవి ఎవరిని కలవాలి ఏందనేది నేను మొత్తం లిస్ట్ పెడతాను.
ఉమ్.
సో ఆ లిస్ట్లో మీరు అంతా కోఆర్డినేట్ అయ్యి ఏదైనా ఒక కాలేజీకి బాధ్యత తీసుకోవచ్చు సార్.
అంతే సార్, ఇది ఒకటి చాలా మంచి ముందడుగు సార్ మనది. మన పిల్లల భవిష్యత్తు గురించి మీరు చాలా మంచి ప్రయత్నం చేస్తున్నారు సార్.
అవునవును
చాలా I appreciate to you.
Sir, sir thank you.
అందరు మీరు ఇదే ఒక four four and half years five years వరకు మిగతా వచ్చే వచ్చే పిల్లలకు కూడా ఇట్లే మనం ఆదర్శంగా ఉండి మన పిల్లలు మనం మంచి డాక్టర్గా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం సార్.
అవును అవునవును
దానికి నా వంతు ఏమన్నా కృషి ఉంటే కూడా నేను చేయగలుగుతా సార్. మీకు personal కూడా ఒకసారి ఫోన్ చేసినా కొద్దిగా బిజీ వచ్చిండ్రి అప్పుడు మీరు.
sir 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 thank you
ఇంకొకటి సార్, అది అది మెదక్ది కొద్దిగా ఒకసారి తెలుసుకోండి. ఇంకోటి హాస్టల్ కూడా, హాస్టల్ ఏడైకోకో ఫస్ట్ ఇయర్ కొద్దిగా సపరేట్ పెట్టడానికి ప్రయత్నం చేద్దాం సార్.
sir sir Medak నుండి మనకి ఇంకో పేరెంట్ ఉన్నాడు సార్, వాళ్ళ టచ్లో ఉన్నాడు ప్రిన్సిపల్ వాళ్ళతోటికినా.
సార్ ఉమ్.
సో అది ఇలా కూడా డిస్కషన్ వచ్చింది మేము అక్కడ మీటింగ్లో. సో వాళ్ళు హాస్టల్ కొన్ని చిన్న చిన్న రిపేర్స్ అవి ఇవి చేపిస్తున్నారట అక్కడ.
ఉమ్.
సో తొందరనే స్టార్ట్ అవుద్దని చెప్పారట.
ఉమ్. ఉమ్. అదే మన పి- అది ఆర్డినెన్స్ దాని మీద ఏం ప్రభావం పడకుండా ఉండి మన పిల్లలు correct.
అస్సలు అస్సలే పడదు Sir, అస్సలే పడదు.
ఓకే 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 సార్, ఏమున్నా కొద్దిగా నేను పర్సనల్గా మీకు ఫోన్ చేస్తా ఉంటా సార్, కొద్దిగా రిస్క్ అనుకోకుండా కొద్దిగా answer.
ఎస్ సార్, చేయండి సార్, నో ప్రాబ్లం. అట్లా అసలే రిస్క్ ఉండదు సార్, నేను చాలా ఫోన్లు మాట్లాడతా కదా, ఇబ్బంది ఏం లేదు sir.
<laughs> Okay sir, thank you thank you sir, thank you very much.
Thank you sir, thank you sir, thanks.
Okay
Dialed is currently.
So Jameel sir ఎలా ఉన్నారని నన్నే అడిగింది, బాగున్నా sir. My father name is Tirupati Reddy from Siddipet. తెలుసు, పోతుగంటి ఇంటి పేరు చాలా ఫేమస్, దాదాపు అన్ని గ్రూపులలో ఫాదర్ తెలుసండి. వంశీ గారు private hotel college SIMS govt. Hello
okay sir, thank you sir, thank you.
hello sir sir video చూడకుండా నాతో మాట్లాడరా సార్?
Hello, నమస్తే సార్.
నమస్తే.
నా పేరు సత్యనారాయణ సార్. స్టే వేకెన్సీ రౌండ్ ఏమైనా ఉంటుందా సార్?
స్ట్రే వేకెన్సీ రౌండ్ వస్తుంది sir. All India stray vacancy round అయిపోయిన తర్వాత స్టేట్ వస్తుంది.
సరే సరే సార్. బీసీడీ సార్, మా వానికి మూడు ఎనిమిది వందల ఎనభై మందికి వచ్చింది.
సార్ ఇప్పుడు ఎంతమందికి దూరంలో ఉన్నాడు మీ వాడు?
ఒక్కటే సార్, ఒకటే మెంబర్.
ఒక్కటే ఉందా? ఆ ఒకటి వేకెట్ అయిద్దా లేదా అనేది చూడాలి సార్, ఇప్పుడే తెలియదు, అది సీట్ మ్యాట్రిక్స్ పెడితే తెలుస్తుంది.
సరే సరే.
వెయిట్ చేయొచ్చు. Okay sir, thank you sir. So ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. సో అందరికీ చెప్పినట్టేగా, ఇంకెనీ doubts? So creative thinks adventure, thank you sir.
చేస్తున్న.
Next week అయితే కొంచెం రెడీగా ఉండండి పేరెంట్స్ అందరూ, మనం మళ్ళీ మళ్ళీ ఆ ప్రోగ్రామ్ చేయలేము. సో బుక్స్ డొనేట్ చేసేటువంటి కార్యక్రమం అనేది, సో neet బుక్స్ని నెక్స్ట్ సండేకి ప్లాన్ చేసుకుందాము. సో దాన్ని ఎట్లా ఏందనేది నేను ఒకసారి డిస్కస్ చేసి మీకు చెప్తాను కమిటీలో కూడా, ఎందుకంటే అందరు రావాల్సి ఉంటుంది, వాళ్ళు కూడా ఒక్కరినే కూర్చొని అన్నీ తీసుకోలేం కదా. సో యూనిటీగా చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. సో అందరం కలిసి దీన్ని సక్సెస్ చేస్తే, సో మనం ఏదన్నా కలెక్టర్ ద్వారా పోయి ఒక పది మందికి బుక్స్ ఇచ్చినామని అంటే, లేదా ఒక జిల్లా ఎస్పీని పిలిచి ఇచ్చినామంటే, ఒక రెండు సండేలు టైం కేటాయించినా కూడా అది మనకు చాలా మంచి కార్యక్రమం కిందకే వస్తుంది. సో ఇట్లాంటి చాలా చాలా చేయాల్సి ఉంటుంది.
భవిష్యత్తు రాబోయే పిల్లల్ని, ఆల్రెడీ ఉన్న పిల్లల్ని, మన పిల్లల్ని, సో అన్నీ కూడా మనం కోఆర్డినేట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ విధంగా ముందుకెళ్దాం. Thank you. So ఎవరికి పెద్దగా డౌట్స్ ఏం లేవు, అంత అర్థమైంది అనుకుంటున్న సబ్జెక్టు. సో రేపు మీకు ఇంకా చాలా చాలా విషయాలలో క్లారిటీ ఇస్తా. సో కొంచెం యాక్టివ్గా ఉండండి, రోజు మీ పనులు మీరు చేసుకోండి. ప్లస్ అసోసియేషన్కి కూడా కొంత సమయం ఇచ్చే ప్రయత్నం చేయండి మన పిల్లల భవిష్యత్తు కోసం. Thank you, thank you one and all. Good night.